నైపుణ్యానికి అంగవైకల్యం అడ్డుకాదు, వికలాంగులు తమంతట తాముగా ఆర్థికంగా ఎదగాలని, దానికి వైకల్యం అడ్డు కాకుండా అందరితో పాటు తాము కూడా కష్టపడుతున్నామనే సంకేతాలు ఇవ్వాలని Dubbaka municipal commissioner M Srinivasa Reddy, I C D S Dubbaka project C D P O Ellaiah అన్నారు. దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో ఒక వంద శాతం సబ్సిడీతో అర్హులైన వికలాంగులు యూనిట్లు స్థాపించుకుని ఎవరికీ భారం కాకుండా జీవించడానికి ప్రభుత్వం అవకాశం కల్పించిందని అన్నారు. ఇందుకుగాను అర్హులైన వికలాంగుల ఎంపిక దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వికలాంగులు ఆత్మస్థైర్యం కోల్పోకుండా అన్ని రంగాల్లో ముందుండి పోరాడాలన్నారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని వారు గుర్తు చేశారు. అన్ని రంగాల్లో వారిని ప్రభుత్వం ప్రోత్సహిస్తుందన్నారు.
మన ఆఫీ మన డిపార్ట్మెంట్ ద్వారా తీసుకున్నారా? ఇక్కడ ఏం ఇక్కడేనా రిపేర్ ఇచ్చారా?
దేన్ని ఇచ్చారు? హరీష్ రావు సార్ ఇచ్చారు.
అంటే మన డిపార్ట్మెంట్ ద్వారానే కదా, మన డిపార్ట్మెంట్ ద్వారా. డీలర్ సార్, అదే మన మా డిపార్ట్మెంట్. ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు నడుస్తుంది కదా బ్యాటరీ? ఇది అయిపోతే ఎక్కడికి వస్తుంది? ఛార్జింగ్ అయిపోయింది. ఇప్పుడు దీనికి లోన్ పెట్టుకున్నారా మీరు? ఇప్పుడు ఏం చేస్తారు మరి? కిరాణా షాప్ నడుస్తుంది ఆల్రెడీ. ఏంటంటే
అంటే యాక్సిడెంట్ అయిందా? అది అది నా షాకా, కరెంట్ షాకా?
సరే చూద్దాం. త్రీ చదువుతుండు, ఎంబీబీఎస్ జాబ్ చేస్తుండు.
ఒకటి ఎంబీబీఎస్ సార్. జాబ్ చేస్తాను.
ఎంబీబీఎస్ చదువుతుండా?
చిన్న ఆయన ఎంబీబీఎస్ సూర్యాపేటలో
బాగా కష్టపడ్డావు.
బాగానే చదివించిండు, పర్వాలేదు.
చదువుతాడు.
చదివి
ఇప్పుడు నీట్లో ఫ్రీ సీట్ వచ్చింది సర్జరీ.
ఓకే, వాళ్ళు చదివించి పై.